నుడా చైర్మన్ గారు కూడా వస్తున్నారని, ఈ యొక్క గణేష్ ఘాట్కి కొత్తగా వారు చేపట్టబోయే పని వారి చేతే ప్రకటిస్తానని కూడా చెప్పాం. సురేందర్ రెడ్డి గారు అన్ని విషయాలు కూడా చెప్పారు. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి గణేష్ ఘాట్ విషయంలో ఏదైతే చెప్పిందో అవన్నీ అవసరాలే, దాంట్లో రెండు ఆలోచన లేదు. అవన్నీ పూర్తి చేయాలంటే నాకున్న పరిజ్ఞానం మేరకి ఒక 15 కోట్ల రూపాయలు నిధులు అవసరం. అమృత్ పథకం వల్ల అది సాధ్యమవుతుంది. గతంలో ప్రయత్నించాం. ఆ 16 నెలలు నేను అధికారం దూరంగా జరగటం, ఆ తర్వాత నిధులు ఆగిపోవటం అందరికీ తెలిసే. ఇప్పుడు మళ్ళీ పొంగూరు నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు దీని మీద ప్రత్యేక చొరవ తీసుకున్నారు. తప్పకుండా ఆ 15 కోట్ల నిధులు విడుదల చేయిస్తాను. గణేష్ ఘాట్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని చెప్పని పొంగూరు నారాయణ గారు హామీ ఇచ్చి ఉన్నారు. వచ్చే సమీక్షలో పొంగూరు నారాయణ గారు కూడా ఆహ్వానించి వీలైతే వారి చేత ఆ రోజే అధికారికంగా ఒక ప్రకటన కూడా జారీ చేసేదానికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితితో కలిసి శాసనసభ్యుడిగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పని మాట చెప్తూ ఉన్నా. ఈ సంవత్సరం ఇందాకే చెప్పాను, 8 లక్షలతో ఆ యొక్క ఐమాక్స్ లైట్ల కోసం కమిషనర్ గారు చెప్పిన వెంటనే టెండర్లు పిలిచారు. ముజాహిదీన్ గారు 7 డేస్లో టెండర్స్ కాబట్టి, ఈరోజు 19th కాబట్టి తొందరగా టెండర్లు కంప్లీట్ చేసి కాంట్రాక్టర్ కూడా రిక్వెస్ట్ చేస్తే నెల టైం కరెక్ట్గా సరిపోతుంది మనకి, 27 to 27 కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక చొరవ తీసుకోండి. అవసరమైతే మిగతా 1-2 రోడ్లలో సెంట్రల్ లైటింగ్ పనులు జరుగుతున్నాయి, కావాలంటే దాన్ని తాత్కాలికంగా ఆపివేసి మీరందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి దీన్ని చేయాలని కోరుకుంటున్నా. ఇక రెండోది అతి ముఖ్యమైనది, 80 లక్షల రూపాయలు నిధులు ఈరోజు నుడా ద్వారా విడుదలవుతున్నాయంటే దానికి కారణం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
ఎందుకంటే ఈ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఆనాడు గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 2014-19లో ఆ రోజు పొంగూరు నారాయణ గారు, మేయర్ అబ్దుల్ అజీజ్ గారు, అన్నిటికీ మించి కేంద్రంలో మా పెద్ద ఆయన వెంకయ్యనాయుడు గారు, వీళ్ళందరూ చొరవ తీసుకుంటే క్షేత్రస్థాయిలో ఉదయం రాత్రి నిలబడి పనులు వేగవంతంగా చేయించింది కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఎవరవునన్నా కాదన్నా దీన్ని అందరూ అంగీకరించాలా? ఒకసారి అందరూ చప్పట్లతో కరతాళ ధ్వనులతో అభినందన. కార్తీక దీపోత్సవ సమయానికి గణేష్ ఘాట్ కాశీ ఘాట్ని తలపించే రీతిలో తీర్చిదిద్దడానికి అటు నేను కానీ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ, గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు, ముఖ్యంగా మా కమిషనర్ నందన్ గారు, కాస్త కార్పొరేషన్ నిధులు ఈ మధ్యకాలంలో ఉండి అని మేము లాగేసాం. 6 రోడ్లు ఏడు కాలువలు ఆడని చెప్పని ఇంకా అడగాలంటే నోరు కూడా రావటం నందన్ గారిని కాస్త వాళ్ళ సమయం ఇస్తే వాళ్ళు కాలు చేయి కూడా వేసుకుంటే మళ్ళీ గణేష్ ఘాట్లో కూడా వాళ్ళని కూడా పాత్ర కూడా ఉంటుంది. ఏది ఏమైనా మనస్ఫూర్తిగా నేను ఊహించలా, కళ్ళ కూడా ఊహించలా. అడిగిన వెంటనే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ గణేశుడు ప్రత్యక్షమై చెప్పాడా అన్నట్టు 80 లక్షల రూపాయల పనులు 2 రోజుల్లో ఆమోదింపజేశాయంటే ఇది మామూలు విషయం కాదు. అయితే శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడితో పూర్తి కాలేదు, ఆమోదించారు. టెండర్లు పిలవాలా, కాంట్రాక్టర్ రావాలా, పనులు స్టార్ట్ చేయాలా, పనులు పూర్తి చేయాలా, వీటన్నిటి కూడా మీరే బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడకపోవచ్చు.
ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో
గణేష్ ఘాట్
గణేష్ ఘాట్ ఒక భాగం మాత్రమే.
అంతే అంతే
అది కూడా ఎమ్మెల్యే గారు అయిన తర్వాత, ఆ రోజు మేము కట్టే రోజు అక్కడ గణేష్ ఘాట్ లేదు. ఎమ్మెల్యే గారు అయిన తర్వాత దాన్ని ఒక రోడ్డు అక్కడ వేసి, అంతకుముందు అక్కడ మేము ఫుడ్ కోర్ట్ కట్టున్నాం. ఫుడ్ కోర్ట్ తీసేసి, అంటే పూర్తి కాలేదండి కొన్ని పునాదులు, ఆయన ఒక మంచి రోడ్డు వేసి దాన్ని గణేష్ ఘాట్ పెట్టాడు. నిజంగా ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం, చాలా మంచిది. నేను దేవుడి భక్తుడిని. ఒకరోజు నేను భయా వాసు గారిని అడిగాను, వాసు గారు అది NTR Ghat, sorry NTR necklace road, మీరేమో దాన్ని గణేష్ ఘాట్ పూర్తిగా చేసేస్తే ఎట్టా అని అడిగాను. అన్న అసలు మీరు చేసినట్టే నాకు తెలియదు అన్నాడు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలే. ఎందుకంటే వాళ్ళు వెంకయ్యనాయుడు గారితో ఉంటారు, దీన్ని ఓపెన్ చేసింది వెంకయ్యనాయుడు గారు. నా సోదరుడు చెప్పినట్టు 24 గంటల ఇక్కడ నా ఇల్లు కట్టినట్టు ఇక్కడ ఉన్నాను, ఏదో కష్టపడ్డాం. ఆ రోజు 30 కోట్లతో కొన్ని పార్కులు చేసాం. ఓకే, ఎన్టీఆర్ టెండర్ పిలిచండి. మరి టెండర్ పిలవాలన్నాడు సోదరుడు. ఆయన మొన్న 1.60కి ఇచ్చింది, 1.60కి టెండర్ పిలిచేసాం. అది ఇంకా తెలుసో తెలియదు నాకు.
తెలుసా స్వామి.
మళ్ళీ ఇది కూడా వీసీ గారితో మాట్లాడి ఒక వారం 10 రోజులు అదే కాదు, నేను మొన్న ఒకసారి చూశాను, ఒక 2 నెలల ముందు వచ్చి నైటు ఇక్కడ ఒక బ్యాచ్ తగ్గుతుంది, ఇక్కడ ఏదో రోడ్డు పొంగుంది. అప్పుడు నేను ఎస్పీ గారికి ఫోటో పెట్టాను, పోలీసు కూడా మీతో మాట్లాడాను, నైట్లో పికెట్ పెట్టమని మీకు కూడా చెప్పాను ఎమ్మెల్యే గారు.
సిసి కెమెరాలు
ఓకే, ఇక్కడ రోడ్డు ఒకటి కొంగు ఉంది ఇక్కడ ఎక్కడో. మీరు ఆ రోజు నెక్స్ట్ ఇది ఉంది కార్తీక మాసంలో చేసేటప్పుడు ఇసుక పోసారు. నేను రాత్రే మాడాను మీతోటి, అది ఆ రోడ్డు మనం చేయాలని చెప్పి. రాత్రి మీరు మాట్లాడుకున్నప్పుడు ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు. ఆ రోడ్డు ఎంతవరకు తీసేసి ఎక్కడ చెడిపోయిందో కూడా ఎమ్మెల్యే గారు చెప్పండి, మీరు కూడా అందరూ చెప్తే అవి ఎంత తీసి ఎంతైనా కూడా ఎంతైనా అది నుడా చేస్తుంది, చేసి తీరద్ది.
తెలుసు ఇక్కడే.
ఇప్పుడు చదివాను, ఇక్కడి నుంచి మెట్లు అంటే అమ్మవారి తెప్పోత్సవానికి ఆనాడు ఎంతోమంది మంత్రులైనా అమ్మవారి తెప్పోత్సవానికి మన నెల్లూరుకి ఆమె గ్రామ దేవత. ఆ తెప్పోత్సవం కట్టేందుకు అవకాశం ఆ భగవంతుడు ఆ తల్లి నాకే ఇచ్చినందుకు నిజంగా పూర్వజన్మ సుకృతం నాది. అది ఇప్పుడు అడుగున్నారు ఇక్కడి నుంచి అక్కడ దాకా కట్టమని, అది అవుతుందో లేదో, బట్ అయితే అక్కడ వరకు అయితే కట్టేదానికి ఓకే, నో ప్రాబ్లం. మిగతాది కూడా ఎమ్మెల్యే గారు ఎలా చెప్తే అలా చేస్తాను, దాంట్లో అయితే డౌట్ లేదు. ఎందుకంటే ఆయన రూరల్ నియోజకవర్గం, వారు ఏది చెప్తే వారు 15 కోట్లు అవుతుంది అంటున్నారు. మేము ఎక్కువ ల్యాండ్లో చూస్తున్నాం, దాంట్లో సగభాగం నుడా చేస్తుంది, చేసి తీరుతుంది. ఎందుకంటే నాకు తెలిసి అంటే ఈ మధ్య కాలంలో రాజకీయాల్లో జూనియర్ అంటే 40 ఏళ్ళ నుంచి ఉండా, ఇద్దరం కలిసి తిరిగాం, సైకిల్లో తిరిగాం, రిక్షాలో పోయాం, ఇద్దరం పోయాం.
నేను చెప్పు ఏమని చెప్పు అంతగా నాకు తెలిసి తర్వాత అంత
3 సార్లు ఒకే నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే నేను చూడలే, ఇంకా నేను బతుకుండగా చూడలేనేమో నాకు తెలియదు. అందుకనే ఆ కుటుంబం ఉన్నంత వరకు రూరల్ నియోజకవర్గం ఆయనదే, అది గట్టిగా చెప్పగలను. ఎందుకంటే 2011లోను 12లో మహాపాదయాత్ర స్టార్ట్ చేశారు.
12
ఆయనకి నాకు ఆ రోజు పెద్ద సంబంధాలు లేవు, లేకపోయినా మనస్ఫూర్తిగా ఒక రాజకీయ కుటుంబం ఇంట్లో వాదించు, అతను ఊరినే తిరుగుతున్నాడు ఎవరు పట్టించుకోవట్లేదు అన్నాడు ఒక ఆయన.
12 నిజాలు.
మీరు ఇట్నే అనుకుంటున్నాండి, మీరంతా ఆకాశాన్ని దిగొచ్చారు అనుకుంటున్నారు, రోడ్లో తిరిగే వాళ్ళకి ఓట్లేరని మీరు అనుకుంటున్నారు. శ్రీధర్ రెడ్డి చూడండి, రేపు మీరు అనుకున్నది జరగదు, అతను గెలుస్తాడు, గెలిచి తీరుతాడు అని మాట్లాడిన వ్యక్తిని 2-3 దగ్గర నాయకుల దగ్గర తెలుగుదేశం ఆఫీసులోనే, నాకేం భయం లేదు, ఉండింది నిజాన్ని నిర్భయంగా మాట్లాడతా. అది నాకు నేను చెప్పకుండా ఆయన తెలిసింది. నాకు ఫోన్ చేసి thanks చెప్పాడు. ఒక్క మాట మా శ్రీధర్ చెప్తే చేసి తీరుతాను, దీన్ని బ్రహ్మాండంగా చేసి ఆయనకి అంకితం చేస్తాను కూడా తెలియజేస్తున్నాను.
ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్కి అడిగిన వెంటనే 80 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి, అది కాకుండా మరో 7.5 కోటి హామీ ఇచ్చిన దానికి అందరం అటు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ, నేను అందరం కలిసి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని శాలువాతో సత్కరిస్తాం.
మరో 7.5.
అక్కడితో కార్యక్రమం ముగుస్తుంది.
నారాయణ గారు ఏం చేశారంటే ఆ రాళ్ళు ఉన్నాయి కదా, granite.
RNR medical and IIT academy chairman గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణ. అతి తక్కువ సమయంలో 150కి పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధించిన ఏకైక విద్యా సంస్థ RNR medical and IIT academy. Physics మరియు కెమిస్ట్రీ సబ్జెక్టులపైన 3000కు పైగా computer based daily practice papers, exams, paper discussion మరియు ఎర్రర్ నోట్స్ పైన ప్రత్యేక దృష్టి. NEET long term new batch class starts on 10th July 2025. Admissions are in progress.